అందరికీ నమస్కారం. మనం ఈరోజు నాలుగు విషయాల గురించి, మనం పాటించాల్సిన అతి ముఖ్యమైన నాలుగు విషయాల గురించి తెలుసుకుందామా? శతవిహాయ భోక్తవ్యం సహస్రం స్నానమాచరేత్ లక్షం విహాయ దాతవ్యం కోటిం త్యక్త్వా హరిం భజేత్. అంటే మనం వంద పనులు విడిచిపెట్టైనా వేళకు భోజనం చేయాలి, వెయ్యి పనులు విడిచి స్నానం చేయాలి, లక్ష పనులు విడిచి దానం చేయాలి, కోటి పనులు విడిచి దైవ ప్రార్థన చేయాలి. ఇవన్నీ మన జీవితానికి అలవర్చుకుంటే ఎంతో సహాయకారిగా ఉంటాయి కదా. మన జీవితం సవ్యంగా సాగిపోతుంది అని నేను తెలుసుకున్నాను. శతవిహాయ భోక్తవ్యం, శత అంటే వంద కదా, వంద పనులు విడిచిపెట్టైనా వేళకు భోక్తవ్యం భోజనం చేయాలి. వెయ్యి పనులు విడిచిపెట్టి, సహస్రం అంటే వెయ్యి, సహస్రం స్నానమాచరేత్, వెయ్యి పనులు ఉన్నా సరే విడిచిపెట్టేసి స్నానం చేయాలి. లక్షం విహాయ దాతవ్యం, లక్ష పనులు విడిచిపెట్టైనా సరే మనం దానం చేయాలి. కోటిం త్యక్త్వా హరిం భజేత్, కోటి పనులు విడిచిపెట్టైనా సరే మనం దైవ ప్రార్థన మాత్రం చేయాలి. ఇదంతా ఎవరి కోసం? మన జీవితం చక్కగా సాగిపోవటం కోసమే కదా. ఋషులందరూనూ ఇటువంటి శ్లోకాలు చెప్పి మనల్ని సవ్యమైన మార్గంలో నడిపించారు. మనం తెలుసుకుని ఆ మార్గంలో మనం నడుచుకుంటే మనందరి జీవితాలు కూడా చక్కగా సాగిపోతాయి కదా. అన్నిటికీ బద్దకించే వారికి ఇవి ఇటువంటివి చదవాలి, ఆచరించాలి. అన్నీ సవ్యంగా చేసుకునేవారు చాలామంది ఉంటారు. అటువంటివి చేసుకొని బద్ధకస్తుల కోసం ఇవన్నీని మనం తెలుసుకోవాలి, చదవాలి, ఆచరించాలి. చదివి విడిచిపెట్టేస్తే ఏమి లాభం? ఏదైనా సరే మన జీవితంలో ఆచరిస్తేనే కదా దానివల్ల లాభం ఉంటుంది. మరొకసారి శ్లోకం చదువుతాను. శతవిహాయ భోక్తవ్యం సహస్రం స్నానమాచరేత్ లక్షం విహాయ దాతవ్యం కోటిం త్యక్త్వా హరిం భజేత్. వంద పనులు విడిచిపెట్టైనా సరే వేళకు భోజనం చేయాలి, వెయ్యి పనులు విడిచి స్నానం చేయాలి, లక్ష పనులు విడిచి దానం చేయాలి, కోటి పనులు విడిచి దైవ ప్రార్థన చేయాలి. ఈ దానం గురించి అయితే నాకు బాగా తెలుసు. ఆ దానం ఏదైనా చేద్దామని అనుకునేటప్పటికీ అనుకున్న అనుకున్నట్టు చెయ్యకపోతే కనుక మనం మన బుద్ధే మారిపోతుందంట. ఒక రోజుకి ఒక రోజు.